శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. కొంతమంది సోదరులు సోదరిమణులు అడిగేటటువంటి ప్రశ్నకు సమాధానం, మా పైన ఎవరు తాంత్రిక ప్రయోగం చేశారు, మా పైన మరొకటి ఏదో చేశారు, దానివల్ల మేము చాలా ఇబ్బందుల్లో పడుతున్నాము, దానికి ఏదైనా పరిహారం చెప్పండి అని అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం. ఇటువంటి తాంత్రిక అలాగే మరొకటి మరొకటి ప్రయోగ బాధలు ఏవైనా ఉంటే వాటిని పోగొట్టేటటువంటి మహోగ్రమైనటువంటి దేవతగా కాలభైరవ స్వామి వారిని ఆశ్రయిస్తూ ఉంటారు చాలామంది పండితులు, గురువులు, జ్యోతిష్కులు కూడా. ఇలా ఈ యొక్క కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క ప్రయోగ బాధలు, తాంత్రిక బాధలను అతి శీఘ్రంగా పోగొట్టుకోవచ్చని ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. దానికి సంబంధించి రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నది తీరాన శ్రీ కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయంలో ప్రత్యేకంగా ఒక ప్రక్రియ చేయబడుతుంది. ఎవరైతే తాంత్రిక ప్రయోగ సంబంధించినటువంటి బాధలు అనుభవిస్తున్నారో, ఈ యొక్క ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా మీరు మీ యొక్క ప్రాంతము నుండి ఉమ్మెత్తకాయలు, మూడు ఉమ్మెత్తకాయలు, ఒక మూడు ఉమ్మెత్త పువ్వులు మరియు ఒక పది గ్రాముల పచ్చకర్పూరము తీసుకొని ఒక నల్ల బట్టలో కట్టి మీరు స్వామివారి యొక్క దేవాలయానికి తీసుకురండి. ఆ బాధ నివృత్తి కోసం ప్రత్యేకంగా స్వామివారి యొక్క దండము, ఈ యొక్క కాలభైరవ స్వామివారి యొక్క దండంతో మీకు ఆశీర్వాదం చేయబడుతుంది. ఈ దండంతో ఆశీర్వాదం చేయడం వల్ల మీకు ఎవరైతే ఇటువంటి ప్రయోగ బాధలు చేసి ఉన్నారో వారి బుద్ధి మారుతుంది. అలాగే మీరు అనుభవిస్తున్నటువంటి యొక్క బాధ నుండి నివృత్తి పొందవచ్చు. అలాగే స్వామివారి యొక్క ప్రత్యేకమైనటువంటి తొమ్మిది రకాల మూలికలతో తయారు చేసినటువంటి స్వామివారి యొక్క పవిత్రమైనటువంటి సింధూరం, ఈ సింధూరాన్ని ధారణ చేసుకోండి. ఇక్కడ ఈ క్షేత్రానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సింధూర ధారణ, సింధూర తిలక ధారణ అనేది ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కాలభైరవ దండంతో ఆశీర్వాదం అయిన తర్వాత ఉమ్మెత్తకాయలను స్వామివారి యొక్క పాదాల చెంత ఉంచండి. మీ యొక్క ముఖం చుట్టూ ఒక మూడు సార్లు సవ్యంగా, మూడు సార్లు అపసవ్యంగా తిప్పుకొని కార్యసిద్ధి కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రం, సమస్తమైనటువంటి ప్రయోగ బాధలను తిప్పికొట్టేటటువంటి మహామంత్రము, ఈ మంత్రము జపం చేసి స్వామివారి యొక్క పాదాల చెంత ఆ యొక్క ఉమ్మెత్త కాయలను ఉంచండి. ఈ యొక్క మంత్రము ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. ఈ యొక్క మహామంత్రము జపం చేస్తూ ఈ ప్రక్రియ చేయండి. చివర మమ రక్ష రక్ష అంటూ చేయండి. ఉమ్మెత్తకాయలను స్వామివారి యొక్క పాదాల చెంత ఉంచండి. తదుపరి మీరు తీసుకొచ్చినటువంటి ఆ యొక్క పచ్చ కర్పూరము, ఈ యొక్క వీటిని నల్లగుడ్డలో కట్టి ఉంచారు కాబట్టి వాటిని మీరు మీ యొక్క ముఖం చుట్టూ ఒక మూడు సార్లు దిష్టి తీసుకుని ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారి యొక్క దీపాన్ని, నారీకేల దీపాన్ని సమస్త ప్రయోగ బాధల నివారణ కోసం ఈ యొక్క దీపాన్ని వెలిగించుకునేటటువంటి అవకాశం ఇవ్వబడింది. ఆ యొక్క దీపంలో ఈ ద్రవ్యాలను ప్రత్యేకంగా మీరు లోపల మీ యొక్క శిరస్సును చుట్టూ ఒక మూడు సార్లు సవ్యంగా, మూడు సార్లు అపసవ్యంగా తిప్పుకొని ఆ యొక్క దీపంలో వేసి బయట హోమగుండం వద్ద కానీ లేదా వజ్రవారాహి అమ్మవారి యొక్క దీపస్తంభం పైన కానీ ఈ ప్రక్రియను చేయవచ్చు. తదుపరి మీరు స్వామివారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఇలా వరుసగా ఆరు ఆదివారాల పాటు మీరు స్వామివారికి ఈ విధమైనటువంటి ప్రక్రియ నిర్వహించండి. ఈ విధంగా మీరు ఈ యొక్క సన్నిధిలో చేసుకుని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత మీకున్నటువంటి సమస్తమైనటువంటి ప్రయోగ బాధలను పోగొట్టుకోగలరు. ఇలా ఒక ఆరు ఆదివారాల పాటు లేదా ఆరు అష్టమిల పాటు ఈ ప్రక్రియను చేయండి. ఎప్పటి నుండో దారుణంగా ఉన్నటువంటి యొక్క ప్రయోగ బాధల నుంచి అతి శీఘ్రంగా విముక్తి పొందేటటువంటి కాలభైరవ తత్వంలో నిగూఢమైనటువంటి రహస్యంగా చెప్పబడింది.